సో చంద్రగిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా రెవెన్యూ అధికారులకి, సో ఈ నెల రోజుల్లో మా నాన్నగారి ఇష్యూ వల్ల నేను మీటింగ్స్ అటెండ్ కాలేకపోయాను. అండ్ నాకు తుమ్మలగుంట మఠం ల్యాండ్ లో పోలీసులు నా పైన దాడి చేసినందువల్ల ఇంకొక పది రోజులు అటెండ్ కాలేకపోయాను. ఈ గత వారం నేను లాస్ట్ వీక్ పదిహేడో తారీఖు నుంచి మీటింగ్స్ అటెండ్ అవుతూ వచ్చాను, కలెక్టర్ గారు ఆఫీస్ కానీ ఆర్డీఓ గారు ఆఫీస్ కానీ. సో కలెక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మీరు చాలా స్పష్టంగా దీన్ని వినాలి, మనసుకు తీసుకోవాలి. మన నియోజకవర్గానికి జరుగుతున్న ద్రోహం ఏమని చూడాలి. మీరు నాలుగు పదవులు ఇచ్చినందుకు ఇక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే చెవిరెడ్డి గారు ఎంత అన్యాయానికి పాల్పడుతున్నారు, వ్యవస్థల్ని ఎంతగా దుర్వినియోగం చేస్తా ఉన్నారు, అండ్ వ్యవస్థ కూడా అతనికి ఎంతలా తోడైంది. ఇందులో కొద్ది మంది చాలా దారుణానికి పాల్పడ్డారు, చాలా మంది నిజాయితీగా పనిచేశారు. సో మొత్తం ఈ పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో అత్యధిక అప్లికేషన్లు ఒక లక్ష, యాక్చువల్లీ ఇది అరవై ఉండాలి, ఎంతో సవరించినట్టున్నారు, ఒక లక్ష నలభై నాలుగు వేలు ఏ నియోజకవర్గంలో లేదు దొంగ అప్లికేషన్స్. అండ్ వాటిల్లో అత్యధికంగా ఎనభై తొమ్మిది వేలు యాక్సెప్ట్ చేశారు. అండ్ ఓట్లు అంటే ఇవన్నీ అన్ని కలిపి ఉన్నాయన్నమాట, ఏడు షిఫ్టింగ్లు, addition form six seven eight అన్ని కలిపి సిక్స్లు మాత్రము అరవై వేల అప్లికేషన్స్ వేస్తే ఇరవై తొమ్మిది వేలు అంటే ముప్పై వేలు యాక్సెప్ట్ చేసినట్టు వాళ్ళు అఫీషియల్గా ఇచ్చింది. దానికి తోడు ఫామ్ ఎయిట్ రూపంలో షిఫ్టింగ్ రూపంలో షిఫ్టింగ్ రూపంలో పదకొండు వేలు చేర్చినట్టు, మొత్తం కలిపి నలభై ఒక్క వెయ్యి కొత్త ఓటర్లని నమోదు చేశారు. అంటే కేవలం అంటే అతనికి నాలుగు పదవులు ఇచ్చి ఇంత దుర్మార్గానికి పాల్పడ్డారు. సో మొత్తంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర కూడా జనాభా లెక్కలు ఉంటాయి. మన నియోజకవర్గంలో జనాభా కంటే ఓటర్ సంఖ్య ఎక్కువ ఉంది, జనాభా కంటే ఓటర్ సంఖ్య ఎక్కువ ఉంది. నలభై ఒక్క వెయ్యి ఈ రోజుటికి యాడ్ చేశారంటే మనం ఆలోచించుకోవచ్చు. ఇది నేనేదో ఉత్తమ మాటలు చెప్పడం కాదు, కలెక్టర్ గారు కలెక్టర్ మీటింగ్లో అఖిలపక్ష అందరూ ఆల్ పార్టీ మీటింగ్లో ఇచ్చిన రిపోర్ట్. సో దీనికి అధికారులే సమాధానం చెప్పుకోవాలి. ఏ నియోజకవర్గంలో లేదు ఇలాంటి అవకతవకలు, కేవలం అంటే చంద్రగిరిలో మాత్రమే ఇలాంటి అవకతవకలు ఉన్నాయి. నా రిక్వెస్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మీకు ఇంకా కొద్ది రోజులు అంటే ఎలక్షన్ కమిషన్ ఇంకొక నెల రోజులలో నాలుగో ఫేజ్లో మన ఎలక్షన్ పెట్టడం, మా అన్న లాంటి దుర్బుద్ధి ఉండే వాళ్ళకి, చెవిరెడ్డి గారి లాంటి దుర్బుద్ధి ఉండే వాళ్ళకి మంచి అవకాశం ఇంకా దొంగోట్లు యాడ్ చేసుకోవడానికి. సో రెవెన్యూ డిపార్ట్మెంట్కి నాదొక రిక్వెస్ట్, ఎందుకంటే మీరు మీరే ప్రధాన పాత్రలు పోషించే వాళ్ళు. ఇందులో నిజమేమి, ఎవరు తప్పుదారి చేస్తున్నారు, ఎవరు మంచి చేస్తున్నారు మీ మనసాక్షికే వదిలిపెడుతున్నాం. మీరు రోజుకి రాబోయే నెలలో ఇప్పటికే నలభై ఒక్క వేలు, ఇది యాక్సెప్ట్ చేయలేని అంత సంఖ్య ఇది. రోజుకు మీరు వంద ఓట్లు అంటే నాలుగు వందల బూతుల్లో వంద బూతుల్లో రెండు ఓట్లు తీసుకున్నా రెండు వందల ఓట్లు అవుతాయి. అంటే ఇంకా ఆరు వేలు, ఈ నెలలో ఆరు వేలు కొత్త దొంగ ఓట్లు చేర్చగలుగుతారు. దీనిలో టెన్ పర్సెంట్ మాత్రమే జెన్యూన్ ఉంటాయి రాబో మీరు చేసే అడిషన్స్ కూడా. దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. దీనివల్ల ఎవ్వరికీ లాభం లేదు, కేవలం చెవిరెడ్డి గారి కుటుంబం లాభపడుతుంది తప్ప ప్రతి చదువుకునే వ్యక్తి, ప్రతి నిరుద్యోగి వాళ్ళ ఉనికిని కోల్పోతారు. దయచేసి ఇక్కడైనా స్టాప్ చేయండి. మీరు ఈ రోజు నుంచి ఆపగలిగితే ఇంకొక ఐదు వేలు దొంగ ఓట్లు చేరకుండా ఉంటాయి. ఆ ఐదు వేలలో యాభై నిజాయితీ ఓట్లు ఉంటాయి తప్ప మొత్తం దొంగ ఓట్లు. ఎక్కడ నుంచి నలభై ఒక్క వేల ఓట్లు వస్తాయి ఇక్కడ నుంచి. సో మళ్ళీ పత్రికలు ముందుకొచ్చి వైసీపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, చాలా వరకు లెక్కలు తారుమారుగా చెబుతారు నలభై ఒక్క వెయ్యి ఎలా చేరిందన్నది. ఈ రోజుటికి మూడు లక్షల పదకొండు వేల ఓటర్ సంఖ్య ఉంది. గత ఎన్నికల్లో రెండు లక్షల తొంభై వేలు ఓటర్ సంఖ్య ఖచ్చితంగా ఉంది. మన పోరాటం, మన ఇంటింటి సర్వే, మన పార్టీ కార్యకర్తలు ఒకటికి పదిసార్లు ఫీల్డ్ వెరిఫై చేశారు. మనం దొంగ ఓట్ల మీద పోరాటం చేసినందుకు హర్షించదగ్గ విషయం, ఇరవై రెండు వేలు ఇంచుమించు డెలీట్ చేశారు. ఆన్ రికార్డ్ మనం నలభై వేలు తొలగించమంటే ఇరవై రెండు వేలు తొలగించారు. సో రెండు లక్షల డెబ్బై అయింది. అది రెండు లక్షల డెబ్బై తొలగించిన తర్వాత అయితే ఈ రోజు మూడు లక్షల పదకొండు వేలు ఉంది. అంటే నలభై ఒక్క వెయ్యి కొత్త ఓటర్లు చేరారన్నది ఆన్ రికార్డ్ సమాచారం. సో ఇక్కడ ఉన్న ప్రతి ఓటర్కి, ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి, మన నియోజకవర్గంలో ఏం అన్యాయం జరుగుతుందో దయచేసి కళ్ళు తెరవండి, చూడండి, మన బిడ్డల భవిష్యత్తు. అండ్ దయచేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్లీజ్ ఈ తప్పులకి సహకరించొద్దు, దయచేసి ఆపేద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, మన యువత భవిష్యత్తుని కాపాడదాం.